రామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథములో నిన్నటి రోజున భగవాన్ సత్యసాయి బాబా వారిని శ్రీరామచంద్రమూర్తిగా దర్శించి తరించినటువంటి భక్తులు బెంగ సంగీత విద్వాంసురాలు బెంగుళూరు నాగరత్నమ్మ గారు, అలాగే వెంకటగిరి ఆస్థాన పండితులు దూమాటి తిరుమలాచారి గారు, అలాగే వెంకట నరసయ్య గారు అనేటువంటి శ్రీరామ్ చరణ్ ఆయన బిరుదు కలిగినటువంటి కుందుర్తి వెంకట నరసయ్య గారు, ఆ అలాగే చల్లా అప్పారావు గారు పెద్దాపురం వాస్తవ్యులు, వీరందరూ కూడా ఆ స్వామిని శ్రీరామచంద్రమూర్తిగా దర్శించారు. అలాగే స్వామి ఆ తల్లి ఆ ఈశ్వరమ్మ గారు కూడా ఆమెను ఆయన్ని శ్రీరామునిగా దర్శించారు. ఈ రోజు కృష్ణునిగా దర్శనం పొందినటువంటి అదృష్టవంతుల్ని తెలుసుకుంటున్నాం. కృష్ణ దర్శనం. ఒక సంవత్సరం కృష్ణాష్టమి నాడు భగవాన్ బాబా నిలయంలో శ్రీకృష్ణుని ఊరేగింపు ఏర్పాటు చేశారు. ఆ ఊరేగింపుతో పాటు భగవాన్ బాబా కూడా వస్తున్నారు. అప్పుడు కస్తూరి గారు స్వామి కారు పెట్టే గ్యారేజీలో ఉంటున్నారు. కస్తూరి గారు తల్లి భార్య తల్లి భార్య కూతురు అంతా స్వామి రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఆ గ్యారేజీలో ఉన్న వీరు బాబా రానే వచ్చారు. అప్పుడు కస్తూరి గారి తల్లి ఒక కప్పుతో తీయటి పాలు, ఆ పాలల్లో చిన్న వెన్న ముద్ద ఉంచి భగవాన్ ముందు పెట్టారు. బాబాకు ఆమెను నిరుత్సాహపరచడం ఇష్టం లేకపోయింది. ఆయన వెన్నగాని పాలుగాని తీసుకో అసలు. అయితే ఆమె నిరుత్సాహపరచడం ఇష్టం లేక ఇష్టం లేకపోయింది. అందుకే చాలాసార్లు కస్తూరి గారితో ఆమెను ఎప్పుడూ సంతోషంగా ఉంచు అంటూ ఉండేవారు. స్వామి ఆ పాల గ్లాసులో తన వ్రేలు ముంచి తన నోట్లో విదిలించుకున్నారు. చిన్న పాల చుక్క స్వామి నాలుక మీద పడింది. అప్పుడు స్వామి ఆమెతో, పాటి, నేను గోకులంలో విహరించినప్పుడు దొంగతనంగా కుండల కొద్దీ పాలను త్రాగాను, అందువల్ల నాకు ఇప్పుడు పాలంటే ఇష్టంగా లేదు అంటూ భగవాన్ బాబా ఆ కస్తూరి గారి తల్లికి కృష్ణ దర్శనాన్ని అనుగ్రహించారు. స్వామి స్థానంలో చిరునవ్వులు చిందిస్తున్న నీల మేఘశ్యాముడే నందనందనుడే అక్కడ సాక్షాత్కరించాడు. ఆ దర్శనం వల్ల ఆమె మైమర్చిపోయింది. ఆమె మళ్ళా ఈ లోకంలోకి వచ్చేటప్పటికి స్వామి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరిలో అమలాపురం ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ కూచిమంచి సచ్చిదానందరావు గారు, అమలాపురం కళాశాల లెక్చరర్ శ్రీ శిష్టా సూర్యనారాయణమూర్తి గారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దర్శనం కోసం పుట్టపర్తికి వెళ్లారు పంతొమ్మిది వందల అరవై ఆరులో.
శ్రీ సచ్చిదా శ్రీ సచ్చిదానందరావు గారు శ్రీకృష్ణ భక్తులు, భాగవతాది గ్రంథాలు బాగా చదివిన వారు. వాసుదేవ జపధ్యానాదులతో రోజులో అధిక భాగం గడుపుతుంటారు. వీరిద్దరూ ఆ రోజు ఉదయం ప్రశాంతి నిలయం మందిరం వరండాలో కూర్చొని శ్రీ సత్యసాయి భగవంతుని రాక కోసం ఎదురు చూస్తున్నారు. వేద వీధులలో విహరించే స్వామి పద పారిజాతాలు వారి ముందు వచ్చి నిలిచాయి. వారిద్దరినీ స్వామి కోరికల గదిలోకి తీసుకుని వెళ్ళారు. వారి హృదయాలు భయ సంభ్రమానందాలతో ఉక్కిరిబిక్కిరయ్యాయి. స్వామి విభూతి సృష్టించి వారి నుదుట పెట్టి వారితో పాటు తాము కూడా తివాసీ మీదనే ఆసీనులయ్యారు. వారితో స్వామి ఆధ్యాత్మిక విషయాలు అనేకం ముచ్చటించసాగారు. భాగవత కథల పరమార్థాలు వివరించారు. సూర్యుడు కాలస్వరూపుడని, సూర్యసుతుడు యముడంటే కాలానుగుణమైన ఫలితాలను జీవులకు సమకూర్చేవాడని, చిత్రగుప్తుడంటే గుప్తంగా సూక్ష్మ శరీరమున కర్మవాసనలతోనున్న చిత్తమేనని, చిత్రగుప్తుడి గురించి మన మనలోనే సూక్ష్మ శరీరములో కర్మవాసనలతో ఉంటాడట చిత్రగుప్తుడు. చిత్తముగా ఉండేటు గుప్తముగా ఉండేటువంటి చిత్తములో ఈ విధంగా స్వామి నలభై ఐదు నిమిషములు వారితో మాట్లాడారు. ఎంతలో సచ్చిదానందరావు గారు ఒక్క మారుగా వెక్కి వెక్కి ఏడుస్తూ, నాకు కృష్ణ పరమాత్మే కనబడుతున్నాడు, మురళీధారి అయి నెమలి పింఛంతో వనమాలతో శ్రీవత్సలాంఛనుడే సాక్షాత్కరించాడు అంటూ ఆనందో ఆనందోద్రేకంతో శ్రీ సాయికృష్ణ దర్శనమిచ్చావా తండ్రి, నా అనుమానాలు పటాపంచలు చేశావా అంటూ స్తుతించసాగారు. స్వామి తక్షణమే విభూతి సృష్టించి సచ్చిదానందరావు గారిని నొసరపెట్టి తమ కర కమలాలతో ఆయనను నిమిరి అనునయించారు. సూర్యనారాయణమూర్తి గారిని తట్టి, భయంగా ఉందా బంగారు అన్నారు స్వామి. లేదు స్వామి, ఈ అనుగ్రహం కలకాలం మాకు ఉండాలని ఆశీర్వదించండి అన్నారు ఆయన. స్వామి వారిద్దరికీ విభూతి ప్రసాదము ఫలాలు ఇచ్చి ఆశీర్వదించి పంపారు. అనగా మనము ఆర్తితోటి ఏ రూపాన్నైనా ఉపాసించినట్లయితే భగవంతుడు ఆ రూపంలో ఏదో ఒక సమయంలో దర్శనమిచ్చేటువంటి అదృష్టానికి నోచుకోవచ్చు. మందిరం లోపల నుంచి బయటకు రాగానే సచ్చిదానందరావు గారిని సూర్యనారాయణమూర్తి గారు అడిగారు, శ్రీకృష్ణ పరమాత్మ కనబడుతున్నాడని మీరు ఉద్విగ్నులయ్యారు, ఏం జరిగింది అని. అప్పుడు ఆయన చెప్తున్నారు, బాబావారు మనకు తత్వబోధ చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి నాకు కృష్ణ పరమాత్మగానే కనిపించారు. అక్కడ ఇద్దరు ఉంటే ఒకడికే కనిపించాడు ఆయన కృష్ణుడిగా. ఒకటి రెండు మార్లు దృష్టి మరల్చి తిరిగి చూశాను, కానీ నాకు శ్రీకృష్ణుడే కానీ బాబావారు కనిపించలేదు. స్వామి నా ఆరాధ్య రూపంలో దర్శనమిచ్చి తాను కృష్ణుడు ఒక్కటే గాని తాను కృష్ణుడు ఒక్కటే గాని వేరు కాదని రుజువు చేశారు. నా అజ్ఞానాన్ని పోగొట్టారు అని తెలిపారు.
ఒక విదేశీ భక్తురాలు సత్యసాయి విభూతిని తాను నిద్రించే సమయంలో రెండు అరచేతులకు రాసుకొని నిద్రిస్తున్నట్లు, దానివల్ల ఆమె శ్రీకృష్ణుని పాదపద్మాలపై తన హస్తాల నుంచినట్లుగా కలలు కని ఆనందానుభూతిని పొందుతున్నట్లు తెలియజేస్తున్నది విదేశీ భక్తురాలు. సకల నామరూపములు నావే. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలికాడు: అర్జున, నా దివ్య స్వరూపం అనేక విధాలుగా, అనేక రూపాలుగా, వందల కొలదిగా, వేల కొలదిగా ఉండటం చూడు. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, అశ్వినులు, మరుత్తులు వీరుగాక ఇంతవరకు కనీవిని ఎరుగని రూపాలన్నీ నాలో చూడు. ప్రపంచంలోని స్థావర జంగములన్నీ నా విరాట్ స్వరూపంలో దర్శించు. అన్ని రూపాలు నేనుగానే ఉండటం పరికించు అని కృష్ణ భగవానుడు అర్జునునకు తన విశ్వరూపాన్ని చూపాడు. ప్రతి దేవాలయంలోనూ ప్రజలు నన్నే అర్చిస్తుంటారు, అర్చిస్తున్నారు. అందరి ప్రార్థనలను నేనే అందుకుంటున్నాను. యజ్ఞములలో వరి వసగే ఆహూతులన్నింటినీ నేనే స్వీకరిస్తున్నాను. పూజా మందిరంలో మీరు చేసే ఇష్టదేవతా ప్రార్థనలను ఆలకిస్తూ దాపుననే నేను మీకు పూజాబలం అనుగ్రహించడానికై వేచి ఉంటున్నాను. ప్రభు, మమ్ములను చూడవా, మా మొర ఆలకింపవా అని మీరు హృదయపు లోతుల నుండి పలికేటప్పుడు కన్నులతో చూస్తున్నాను, వీణులతో వింటున్నాను. మీరు ఏ నామరూపాలను కొలిచి ప్రార్థించినా నేను జవాబిస్తాను. అన్ని రూపాలు నావే కదా అనేసి సత్యసాయిబాబా వారు భక్తులకు సందేశాన్ని, అది మీరు ఏ రూపంలో కొలిచినా, ఏ ఏ ఆలయానికి వెళ్ళి మీరు దర్శించినా, ప్రార్థనలు చేసినా అవన్నీ నాకే వస్తున్నాయి, ఆ ఆహుతులన్నింటినీ నేనే స్వీకరిస్తున్నాను అని భరోసా ఇస్తున్నారు. కాబట్టి మన ఇష్టదేవతా ప్రార్థనలన్నీ కూడా పరమాత్మగా స్వామికే చేరుతున్నాయి అని చెప్పారు సాయిరామ్ అండి.